Hello all, welcome back to AP KK collections. ఈ రోడ్డు వచ్చి మనకి రత్నాల చెరువు రోడ్డు అంటారండి. ఈ మినీ బైపాస్ వచ్చి మనకి విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే మినీ బైపాస్ అన్నమాట. ఇలా స్ట్రైట్ గా వెళ్ళిపోతే మనం మంగళగిరి, పాత మంగళగిరికి వెళ్ళిపోవచ్చండి. పాత మంగళగిరికి స్ట్రైట్ గా వెళ్ళాలి. మనం బస్సు వచ్చినట్లయితే రత్నాల చెరువు రోడ్డు అని చెప్పి దిగాలన్నమాట. విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు వచ్చి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు అండి. ఈ మినీ బైపాస్ వచ్చి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు. ఈ స్ట్రైట్ రోడ్డు వచ్చి మనకి పాత మంగళగిరి రోడ్డు అంటారండి. అలాగే భద్రావతి నగర్ అని కూడా అంటారు. మీకు స్ట్రైట్గా డైరెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. ఎక్కడికంటారా, శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్కి. చాలామంది అడ్రస్ కోసం చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకనే మీకు వీడియో స్టార్టింగ్లోనే అడ్రస్ అంతా కూడా నీట్గా చూపించేస్తున్నాను. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు వచ్చేసినట్లయితే అడ్రస్ చాలా ఈజీగా ఉంటుందండి. ఇదంతా కూడా భద్రావతి నగర్ అన్నమాట. భద్రావతి నగర్లో మనకి రోడ్డు పైనే చక్కగా పెద్ద బోర్డుతో శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ అని చక్కగా కనిపిస్తుంది. మీరు చూస్తున్నారు కదా. ఇంకా మీకు కన్ఫ్యూజన్గా ఉంది అని అనిపిస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే ఫుల్గా మీకు అడ్రస్ డీటెయిల్గా చెప్పగలుగుతారండి. మీకు అడ్రస్ క్లియర్గా తెలియటం కోసం మీకు రోడ్ వ్యూ అంతా కూడా చూపించాను. శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా కూడా ఇస్తారు. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఈ రోజు వీడియోలో మనం కలెక్షన్ అంతా కూడా చాలా మంచి లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అంతా కూడా చూసేసాము రీజనబుల్ ప్రైజెస్తో. సో సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంది కాబట్టి చక్కగా మీరు పర్చేస్ చేసేసుకోవచ్చండి. మీరు రీసేలింగ్ చేసుకోవాలన్నా సరే బల్క్లో మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మనకి దొరుకుతాయండి శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. Please do subscribe for more updates. 80% వరకు వీడియో చూసే వాళ్ళు ఎవ్వరు కూడా సబ్స్క్రిప్షన్ లేకుండానే వీడియో చూస్తున్నారండి. Please do subscribe. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, welcome to Shri Malleswari handlooms. మా షాప్ అడ్రస్ వచ్చేసి పాత మంగళగిరి భద్రావతి నగర్ నేషనల్ హైవే పక్కనే ఉంటుంది. ఈరోజు చూపించే పట్టు శారీస్లో మోడల్స్ అన్ని చూద్దాం రండి.
ఈరోజు స్పెషల్గా మా వ్యూయర్స్కి ఏం చూపించబోతున్నారండి?
ఈరోజు స్పెషల్గా వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెద్ద బోర్డర్తో ఉన్న పట్టు, ప్యూర్ pattu sarees చూపించబోతున్నాను మేడం. ప్లస్ మనం ఏ వీడియోలో అన్నా డ్రెస్సులు ఇంక్లూడ్ చేయం, డ్రెస్సులు, లెహంగా సెట్స్ మొత్తం ఈ వీడియోలో మాత్రం మొత్తం అన్నీ వీలైనంత వరకు మోడల్స్ చూద్దాం.
అన్ని సెగ్మెంట్స్లోనూ చూపిస్తారు.
ఓకే ఓకే, ఇది వచ్చేసి కంచి బోర్డర్లో కాంట్రాస్ట్ మ్యామ్.
ఓకే, ఫస్ట్ మోడల్ ఏంటండి?
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది ప్యూర్ పట్టు వస్తుంది, వెరీ లైట్ వెయిట్ అనమాట. ఇది
మంగళగిరి పట్టులో ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు అండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది శారీకి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది అనమాట. మనకి ప్యూర్ అనేది ఏంటంటే అర్థం వెరీ లైట్ వెయిట్ అను. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ చేత్తో నేసిన చీరలు అనమాట.
లైట్ పేపర్ వెయిట్ కూడా ఉండదు మ్యామ్. హాఫ్ 400 గ్రామ్స్ కూడా ఉంటుంది నాకు తెలిసి. ప్యూర్ పట్టు
చాలా లైట్ వెయిట్లో అయితే ఉంది. ప్యూర్ పట్టు అయితేనే ఇంత లైట్ వెయిట్ వస్తుంది అంటున్నారు. అట్లాగే ఇవి శారీస్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. హ్యాండ్లూమ్ శారీస్ మీద మనకి చక్కగా పెద్ద కంచి బోర్డర్స్ కానివ్వండి, అట్లా లైట్ వెయిట్ ప్యూర్ pattu sarees అన్నీ కూడా ఉన్నాయి. చూసేద్దాం, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలా అంటే చాలా మంచి మంచి కలర్స్లో ఉన్నాయండి. చూసేద్దాం. ఇవన్నీ పేస్టల్ అంటే కలర్స్ సెల్ఫ్ వస్తాయండి లేకపోతే కాంట్రాస్టే వస్తాయి?
మొత్తం కాంట్రాస్ట్లో వస్తాయి మ్యామ్. కాకపోతే మీకు సెల్ఫ్ కూడా ఇంకో చూపిస్తాను. సెల్ఫ్ కూడా ఇంకో మోడల్లో ఉంది, సెల్ఫ్ కూడా చూపిస్తాను.
అన్నీ కంచి బోర్డర్ కాన్సెప్ట్ వచ్చి కంచి బోర్డర్ కాన్సెప్ట్.
ఓకే,
పింక్ చూడండి ఎంత బాగా మెరుస్తుంది.
ఇవన్నీ ప్యూర్ పట్టు మ్యామ్. అసలు ఇవన్నీ చాలా లైట్ వెయిట్ కానీ చాలా బాగుంటాయి అన్నమాట. అంటే ప్యూర్ పట్టు వచ్చేసి మనకి లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది.
That pure handloom saris. ఇది బార్డర్ మారింది.
అవును,
అన్నీ కూడా కంచి బోర్డర్ కాన్సెప్ట్లోనే.
అన్నీ ఒకే కాస్ట్ మ్యామ్. ఇవన్నీ శారీస్ అన్నీ ఒకే కాస్ట్.
ఎంతండి?
ఇది వచ్చేసి 4 బిలో అమ్మున్నాము. ఇవి వచ్చేసి 3800 అండి.
3800 రూపీస్కి ప్యూర్ pattu sarees అండి. చూడొచ్చు, మీకు పెద్ద కంచి బోర్డర్ వచ్చింది కాబట్టి చక్కగా మీరు ఫంక్షన్ వేర్ కానివ్వండి, పెళ్ళిళ్ళ సీజన్ కోసం ఇవైతే సెలెక్ట్ చేసేసుకోవచ్చు. బ్లౌజ్ మనము చక్కగా నీట్గా స్టిచ్ చేయించిన విధానాన్ని బట్టి ఈ శారీ చాలా ఎలిగెంట్గా ఉంటాయండి. శారీస్ అన్నీ కూడా ప్యూర్ పట్టు అవటం వల్ల చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయన్నమాట. పింక్స్లో కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అయితే కాంబినేషన్స్ మారుతూ ఉన్నాయన్నమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ కానివ్వండి, బోర్డర్ కానివ్వండి.
కొంతమందికి డౌట్ వస్తుంది మ్యామ్, మళ్ళీ మీరు ప్యూర్ పట్టు అని మెన్షన్ చేస్తున్నారు, ఇంకా అంతకుముందు చూపించిన పట్టు కాదా అని అడుగుతున్నారు మేడం. దానికి ఏంటంటే మనం ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, ప్యూర్ అంటే ఇది బాగా ఒరిజినల్ పట్టు అంటారు. పట్టులో రెండు రకాలు ఉంటాయి. ఇది వచ్చేసేసి సన్న పట్టుతో నేసిన శారీ అన్నమాట. దీనికి వచ్చేసి చాలా పట్టు పడుతుంది, చాలా ఒరిజినల్ క్లాత్ అంటారు కదా, కంచి పట్టులో వాడతారు కదా, ఆ పట్టుతో తయారు చేస్తేనే ఇంత వెయిట్లెస్ శారీ మనకు వస్తుంది అనమాట.
ఓకే,
అది ఇంత అంటే మనం కాస్ట్ని బట్టి శారీ మెయింటైన్ అవుతుంది అనమాట.
క్వాలిటీ కూడా కాస్ట్ని బట్టి మెయింటైన్ చేస్తూ ఉన్నారండి. చక్కగా పట్టు పురుగు నుంచి తీసిన పట్టు అంటారు కదా, ఆ టైప్ పట్టు అయితేనే లైట్ వెయిట్ శారీస్ అనేవి వస్తూ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. చక్కగా మంచి బోర్డర్ కాన్సెప్ట్లో ఈ శారీస్ చాలా బాగున్నాయి.
ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఇంకా నాకు వీడియోలో అంటే ఇవి ఇక్కడ ఉన్నాయి, ఇదిగో ఇవన్నీ కలర్సే. ఇంకొక మోడల్లో కూడా చూపిస్తాను. ఇది సేమ్ కాస్టే మ్యామ్. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
అంటే బోర్డర్ మారిందంటారా?
బోర్డర్ మారింది.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
బోర్డర్స్ కొంచెం చక్రాలు అట్లా వచ్చిందనమాట.
చక్రం, దీని పేరు మేమైతే చక్రం బోర్డర్ అని పిలుస్తాము.
ఓకే,
ఇవన్నీ చక్రాలు ఉంటాయి కాబట్టి ఇదైతే పెద్ద కంచి అంటారు దీన్ని.
పెద్ద కంచి బోర్డర్. ఇదండి ప్రైస్
ఇది కూడా 3800 మ్యామ్,
3800 రూపీస్కి. ఇది ప్యూర్ పట్టు.
Free shipping. ఇది ప్యూర్ పట్టు.
ఇది ప్యూర్ పట్టు. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. చూస్తున్నారుగా ఎంత బాగున్నాయో. టేబుల్ మీద అంతా పెట్టేసరికి మరీ సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి, చూసేద్దాము.
వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి
ప్రైస్ అనేది సేమ్ అవటం వల్ల మీకు 2 మోడల్స్ కూడా కలిపి చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో. బోర్డర్ కాన్సెప్ట్
అంటే మొత్తం ప్రైస్ అనే కాదు మ్యామ్, క్వాలిటీ కూడా, బోర్డరు మనకి దీనికి పట్టే జరీ లెంత్ కూడా మొత్తం ఒకటే, కాకపోతే బోర్డర్ చేంజ్ అంతే తప్పించి ఏం లేదు.
ఒకటే. ఓకే, ఇది కొంచెం ముద్దగా డిఫరెంట్గా కొత్తగా ఉంది.
అవునవును,
రెగ్యులర్గా పీకాక్స్ కాకుండా ఇలాగ ట్రై చేసుకోవాలి అనుకుంటే ఇలా కూడా చూడొచ్చు. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే.
ఈ శారీ తీసుకుంటే మళ్ళీ మాకు ఇలాంటి శారీసే కావాలండి అని అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు మేడం. ఎందుకంటే శారీ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది, వెరీ లైట్ వెయిట్గా ఉంటుంది అన్నమాట శారీ వచ్చేసి.
ప్యూర్ పట్టు కాబట్టి మనకి లైఫ్ టైం కూడా బాగుంటుందండి. చక్కగా మీరు సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే ఫ్రీనే చేస్తున్నారు కాబట్టి చక్కగా తీసుకోవచ్చు.
ఇది చాలా బాగుంది చూడండి మ్యామ్, మెంతి కలర్కి red combination.
Red colour combination, రెడ్కి royal blue.
ఏంటంటే మన దగ్గర ఉన్న ఓన్ మగ్గాలు కాబట్టి దాంట్లో కొన్ని దీంట్లో కొన్ని ఉంటాయి. ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మన దగ్గర ఒకే వాటిల్లో బల్క్లు అంటే వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి శారీస్ అన్నీ కూడా.
ఓకే, ఇది కల్నేత కలర్ అండి, గ్రీన్ పింక్.
అది ఇది కల్నేత అండి, ఈ కలర్కి కల్నేత.
ఓకేనండి, ఇప్పుడు వరకు చూసిన కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే చేస్తారు, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి. చక్కగా మీరు ఆన్లైన్లోనే చెక్ చేసుకోవచ్చు. షాప్కి వస్తే మరిన్ని కలర్స్ చూడొచ్చు, మోడల్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
ఇదిగోండి మ్యామ్, ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ చున్నీ అన్నమాట.
దుప్పట్టా
దుపట్టా చున్నీ వచ్చేసి 2.5 వస్తుంది. బాటమ్ వచ్చేసి అదే టాప్ వచ్చేసి 2.5 వస్తుంది.
కంచి బార్డర్ కాన్సెప్ట్లో.
కంచి బాగుంటా కంచి దీంట్లో డిజిటల్ ప్రింట్లో ఉన్నవన్నీ కంచి బోర్డర్లోనే ఉంటాయి మన దగ్గర.
ఓకే, కింద బోర్డర్ వచ్చి ఇది, పై బోర్డర్ ఇది.
అవునండి,
ఓకే, ఇది 2.5 ఉంటుంది.
అవును మ్యామ్.
బాటమ్ లేదండి.
బాటమ్ ఉండదు మ్యామ్ దీనికి 2 పీస్ సెట్. ఇది ఏంటంటే ఫంక్షన్ వేర్గా కాబట్టి లెగ్గిన్సే వీటికి యూజ్ చేస్తున్నారు, మనం పెట్టినా కానీ తీసుకోవట్లేదు. దీనికి 2 పీస్ సెట్ ఇది.
సో మీరు 2 పీస్ సెట్ అయితే ఇస్తున్నారు. ఎంతండి?
ఇది వచ్చేసేసి 2600 మ్యామ్.
2600 రూపీస్లో ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు దుపట్టా మీద మనకి డిజిటల్ ప్రింట్స్ అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయి. ఇదైతే ఫ్లోరల్ ప్రింట్. మీకు అన్నీ కూడా కలర్స్ అర్థమయ్యే విధంగా ఇంకొకసారి మీకు కలర్స్ అప్డేట్ చేస్తాను.
ఇదిగోండి మ్యామ్, వీటిలో ఇవన్నీ కలర్స్ ఇంకా ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే టేబుల్ సరిపోలేదు. ఇదిగోండి ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్. మీకు ఏ టాప్ ఇట్లా ఇలా పెట్టాము.
ఈ దుప్పట్టా టాప్ అట్లా పెట్టారు. ఓకే.
ఏ దేనికి ఆ సెట్ మేము బోర్డర్ వైజ్గా చూసుకుంటాము. మీకు నచ్చితే మీకు వేరే రకంగా అన్నా మ్యాచింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కాంట్రాస్ట్ కూడా ట్రెండ్.
అవును,
ఇప్పుడు బోర్డర్తో సంబంధం లేకుండా చున్నీ దాంట్లో తీసుకుంటున్నారు. అంటే ఎన్ఎవర్ ఎలా నచ్చితే అలా వాడుతున్నారు. మేమైతే బోర్డర్ తోటి మ్యాచ్ చేసాము.
బోర్డర్ కలర్ ఏది ఉందో అది టాప్ పెట్టారు.
మీకు నచ్చకపోతే వేరే టాప్ అన్నా మారుస్తాము.
ఓకే. ఇది కలనేత కలర్ వచ్చిందండి.
అవును మ్యామ్. దీనికి చూడండి, అది బోర్డర్ అనేది గ్రీన్ వస్తుంది. దీంట్లో బోర్డర్తో సంబంధం లేకుండా టాప్ ఉంటుంది, ఎందుకంటే దాంట్లో ఫ్లవర్స్ వచ్చాయి, gold colour flower wise పెట్టి ప్యాచ్ చేసాం అలా.
flower wise pair up చేశారు. ఓకే. ఉన్న కలర్స్ అన్నీ అయితే ఇవ్వండి. మనకి సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా కొరియర్ అయితే అవైలబుల్ ఉంది.
ఇదిగోండి ఇంకా ఇవన్నీ ఉన్నాయి, ఇవి కూడా ఫొటోస్ పెడతాను మీకు పిక్స్ కావాలంటే. కొన్ని ఓపెన్ పిక్స్ పెడతాము. మీకు నచ్చిన దానికి సింగిల్ సింగిల్ డ్రెస్ అయినా కానీ కొరియర్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుందండి.
బోర్డర్స్లో అయితే వేరియేషన్స్ ఉన్నాయి, అన్నీ సేమ్ లెంత్ ఆఫ్ బోర్డర్,
ఇది కంచి బోర్డర్, ఇది కంచి, మొత్తం కంచి బోర్డర్ కాన్సెప్ట్లోనే వస్తాయి కదా, బోర్డర్ మారుతుంది.
ప్యాటర్న్ మారుతుంది. ఓకే, నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
ఓకే మ్యామ్, ఇది వచ్చేసి నెక్స్ట్ మోడల్ దుపట్టా. ఇది స్క్రీన్ ప్రింట్ అండి.
ఇదేంటండి, ఇది కూడా ప్రింటెడ్,
ఇప్పుడు వైట్ ట్రెండ్ కదా, ఇప్పుడు వైట్ ప్యూర్ వైట్ మీద వైట్ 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 కలర్ చున్నీ మీద ప్రింటెడ్ పూలు అనమాట. మామూలు స్క్రీన్ ప్రింట్ పూలు, డిజిటల్ ప్రింట్ కాదు.
డిజిటల్ ప్రింట్ కాదు ఇది.
కాకపోతే ఆ లుక్ అయితే కంపల్సరీ వస్తుంది, ఎందుకంటే ప్యూర్ పట్టు కదా, పట్టు ప్యూర్ పట్టు వైట్ వైట్ చున్నీ కదా, ఆ లుక్ వైజ్ అయితే అలా వస్తుంది.
లుక్ అదే లుక్ వైజ్ అట్లాగే ఉంది.
దీనికి వచ్చేసేసి టాప్ అండి, కంచి బోర్డర్ టాప్ వస్తుంది.
అంటే టాప్ ఇది ఇట్లా ఫ్లోరల్ వైజ్ పేరప్ చేశారు.
అవునవును మ్యామ్, ఫ్లోరల్ ఏ కలర్ ఫ్లోర్ వస్తే ఆ కలర్ టాప్ వస్తుంది.
ఓకే. ఇది 2 మీటర్స్ ఉంటుంది, 2.5 మీటర్స్.
2.5. ఇది కూడా చున్నీ కూడా 2.5 ఉంటుందండి.
ఎంతండి కాస్ట్? ఎంత?
ఇది వచ్చేసి 2200 అండి.
ఓన్లీ 2200 రూపీస్లో వస్తుంది. అంటే ప్రింట్ వైజ్ మనకి ఇది స్క్రీన్ ప్రింట్ కాబట్టి ఆ కాస్ట్ కొంచెం తగ్గుతుంది.
అవునవును మ్యామ్, డిజిటల్ ప్రింట్ అయితే 426 కదా, దాని వైజ్ కొంచెం తగ్గుతుంది.
ఓకే. అవును, కానీ లుక్ వైజ్ అయితే మాత్రము డిజిటల్ లాగే ఉంది, బట్ వైట్ బేస్ మీద వేసిన ప్రింట్స్ ఇవన్నీ చూసేద్దామండి.
సేమ్ అలాగే ఉంటుందండి.
కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, చెక్ చేసేద్దాం.
ఇదిగోండి వీటిలో ఉన్న కలర్స్ అన్నీ ఇవి. ఇదిగోండి దీంట్లో ఉన్న ఫ్లోరల్ తోటి వచ్చేసి టాప్ అనేది పేరప్ చేసామండి. చూడండి వీటిలో ఉన్న కలర్స్ అన్ని.
బోర్డర్స్ మారుతాయి.
అవునవును, ఇదొక బోర్డర్, ఇదొక బోర్డర్, ఇదొక బోర్డర్. ఇదేమి చెక్స్ ప్యాటర్న్
అంటే ప్లెయిన్ కాకుండా పైన చెక్స్ కూడా వచ్చింది.
చెక్స్ వస్తాయి.
ఓకే, కొన్ని కొన్ని అట్లున్నాయి.
అవునవును, అంటే సేమేనండి.
కాస్ట్ అయితే సేమే కదండి?
అంటే ఏది నచ్చిన వాళ్ళకి అది.
వైట్ ఇష్టపడే వాళ్ళకి అవి కూడా చక్కగా మనకి టాప్ అనేది డార్క్ కలర్ వస్తుంది కాబట్టి దుప్పట్టా వైట్ విత్ ప్రింటెడ్ అనేటప్పటికి చాలా బాగుంటుందండి. ఆఫీస్ వేర్గా కానివ్వండి, లేదు మనం ఫంక్షన్ వేర్గా కూడా చాలా బాగుంటాయి. ఈ టైప్ ఆఫ్ డిజిటల్తో పాటుగా ఇవి కూడా మంచి రన్నింగ్లో ఉన్న మోడల్స్ అన్నమాట. చాలా బాగున్నాయి కదండి. ఇవి కూడా మనకి సింగిల్స్ కూడా కొరియర్ చేసే అవకాశం ఉందండి. మన మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్లో ఈ సింగిల్స్ కూడా మనకి కూడా కొరియర్ అయితే చేస్తారు. చక్కగా మీరు పేరప్ చేసుకొని తీసుకోవచ్చు. ఒక దుప్పటా తీసుకొని వీటికి మనం రెండు టాప్స్ తీసుకున్నా కూడా ఆ విధంగా కూడా మనం తీసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఉన్న కలర్స్ అన్నీ కూడా మీకు చూపించేశాను. ఇంకా మీకు డీటెయిల్ పిక్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇదిగోండి మ్యామ్, నెక్స్ట్ మోడల్ కంచి బార్డర్లో 12 ఇంచెస్ బార్డర్ వస్తుందండి. బార్డర్ సైజ్ అయితే శారీ అంతా గ్యాప్ లేకుండా కంటిన్యూషన్గా ఇలా బుటీస్ వస్తాయి మ్యామ్. టూ టైప్స్ ఆఫ్ బుటీస్ వస్తాయి. బటర్ఫ్లై అను, ఎందుకండి బటర్ఫ్లై అను పికాక్ వస్తుంది.
Butterfly peacock all over sari అంతా కూడా బుట్టీస్, చిన్న చిన్న బుట్టీస్తో ఇట్లా ఫాలో అవుతూ ఉన్నాయండి. చాలా బాగుంది.
రిచ్ పళ్ళు కూడా వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా చాలా గ్రాండ్గా ఉంటుంది. మ్యారేజెస్కి అయితే ఇది బెస్ట్ అని చెప్పొచ్చు.
ఇది గట్టినేత శారీ కదండి.
అవును మ్యామ్.
దీనికి మనం వర్క్ చేయించుకున్నా కూడా సెట్ అవుతుందండి. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి కాంట్రాస్ట్ కలర్. వీటిలో మనకి ఎక్కువగా పేస్టల్ కలర్స్ అడుగుతున్నారని పేస్టల్ కలర్స్ అయితే వేయించారు. ప్రీవియస్గా మనం ఈ మోడల్ చూసాం, కానీ కలర్ అప్డేట్స్ అయితే వచ్చేసాయండి. చూసేద్దాము. కాస్ట్ ఎంతండి శారీ?
కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్ మ్యామ్.
4000 రూపీస్లో ఇంత పెద్ద బోర్డర్తో అలో శారీ అంతా గట్టి నేత వీవింగ్తో పెద్ద బోర్డర్తో అలో శారీ అంతా బుటీస్తో చాలా రిచ్గా ఉందండి శారీ అయితే మాత్రం.
గట్టి నేత మ్యామ్. మళ్ళీ
వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూసేద్దాం.
మ్యామ్ నెక్స్ట్ కలర్ ఓపెన్ చేశాను చూడండి ఎంత బాగుందో.
వావ్, సూపర్ ఉందండి. డార్క్ కలర్ మీద ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో బోర్డర్ అయితే. అట్లాగే అలో శారీ అంతా కూడా మనకి బుటీస్ వచ్చేసాయి కాబట్టి చక్కగా ఉందండి చీర. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది. వేర్ చేసిన తర్వాత ఈ ఫోటో సెషన్ కూడా చాలా బాగుంటాయండి. mangalagiri pattu sarees గట్టి వీవింగ్లో అలో శారీ అంతా కూడా బుటీస్ వచ్చిన శారీస్. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయొచ్చు. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తున్నాను. మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూసే కలర్స్ కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. బట్ ఇప్పుడు సెలెక్ట్ చేసేసుకుంటే మీకు ఈజీ అయిపోతుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ కోసం మీకు చూపిస్తున్నాను.
ఫేషియల్స్లో కలర్ లైట్ కలర్లో కూడా చూడండి ఎంత బాగుంది.
ఇదిగోండి పేస్టల్ కలర్ కూడా అలా శారీ పేస్టల్ కలర్లో వచ్చిందండి. మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి డార్క్ కలర్ ఇచ్చారు కాంట్రాస్ట్లో.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఎంత బాగుందో చూడండి. పేస్టల్ ఇష్టపడే వాళ్ళ కోసం పేస్టల్ కలర్స్ కూడా అప్డేట్ చేశారు. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. మీరు సింగిల్ శారీ కావాలనుకున్నా ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది కాబట్టి చక్కగా ట్రై చేయొచ్చండి. గట్టి నేత పెద్ద బోర్డర్ శారీస్ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు కూడా ట్రెండింగ్గా మూవ్ అవుతూ ఉంటాయండి. ఎప్పుడు కొత్త కొత్తగా మార్పులు చేస్తూ ఉంటారు శారీస్లో. ఈ శారీస్ చాలా ఎక్కువ ట్రెండింగ్లో అయ్యి బాగా మూవ్ అయిన శారీస్. బట్ ఇప్పుడు కొత్త కలర్స్ అయితే వచ్చేసాయి, అప్డేట్ ఇచ్చేసాను మీకు. మీకు ఇంకా ఈ శారీ ఓపెన్ పిక్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి చక్కగా వాట్సాప్ చేసేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్ నుంచి సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంది. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
ఇదిగోండి ma'am, next model 50 border.
50-50 border.
50 50 పైన 50 కింద 50 మ్యామ్ శారీ అంతా. ఇదిగోండి, ఇది శారీ వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ వస్తాయి అన్నమాట.
ఓకే
శారీ ఇలా ఆల్ ఓవర్ అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ శారీని చూపించడానికి మనకు రీజన్ ఏంటంటే వీటికి పేర పైన డిజిటల్ ప్రింట్ బ్లౌజులు ప్రింటింగ్ ఇచ్చినవి వచ్చాయి.
ఓకే, వీటిలో ఆల్రెడీ శారీలో కూడా ఒక బ్లౌజ్ అయితే ఉంటుంది.
అవును, దీంట్లో శారీలో బ్లౌజ్ ఉంటుంది సపరేట్గా. డిజిటల్ ప్రింట్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, డిజిటల్ ప్రింట్ కూడా తీసుకోవచ్చు శారీ బ్లౌజ్కి.
ఎంతండి శారీ? ఉత్తి శారీ కాస్ట్?
శారీ మామూలు ప్లెయిన్ శారీ వచ్చేసేసి 1800 ma'am, free shipping. Plus blouse కూడా మాకు డిజిటల్ ప్రింట్ 1 మీటర్ కావాలి అంటే మాత్రం 700 1 మీటర్ బ్లౌజ్.
బ్లౌజ్ కాస్ట్ అనేది 700 పడుతుంది.
ఇదిగోండి, ముందు నేను వీటిలో కలర్స్ చూపించాక డిజిటల్ ప్రింట్ బ్లౌజులు చూపించమంటారా? వీటిలో ఇదిగోండి, వీటిలో ఇవన్నీ కలర్స్ మ్యామ్, 50 బోర్డర్లు ఇవన్నీ కలర్స్ ఏమి.
ఓకే, 50 బోర్డర్ అందరికీ తెలిసిన మోడలే కదా. వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్, అన్ని కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మనకి డిజిటల్ ప్రింటెడ్లో కొత్తగా వచ్చిన ప్రింట్స్ అయితే బ్లౌజ్ పేరప్ చేశారు కదా, అవి కూడా చూసేద్దాము.
ఇదిగోండి,
ఏంటంటే ఇది ఇంత బంచ్గా ఉంది?
అంటే అది బల్క్లో అంటే బల్క్లో వేయిస్తాం కదా మనము, అది దానిలో మనం మీటర్ కట్ చేసి పంపించేస్తాం.
ఓకే, ఇట్లా మనకి తాన్స్లో కావాలి అనుకుంటే మాకు టాప్కి కావాలని పంపిస్తారు.
అవునవును, 2 మీటర్స్ 3 మీటర్స్, మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ పంపిస్తాం.
ఓకే, కాస్ట్ వచ్చి మనకి 700 అయితే పడుతుంది.
మీటర్ వచ్చి 700 మ్యామ్.
ఓకే, మీటర్ మనకి బ్లౌజ్ సెలెక్ట్ చేసుకునే శారీ అయినా సరే సెలెక్ట్ చేసుకోవచ్చు అండి, బోర్డర్ కలర్ని బట్టి.
మేము మామూలుగా ఇదండి, ఇదైతే మీటర్ కాకుండా ఇంకా ఎక్కువే ఉంది క్లాత్, అది మేము బల్క్లో వేయించుకుంటాం కాబట్టి మీకు ఎలా కావాలంటే అలా కట్ చేస్తాం. మీటర్ బిలో అయితే ఉండదు, మీటర్ అబోవ్ అయితేనే ఇస్తాం.
ఓకే, కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. చక్కగా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ పీస్ వచ్చి చాలా ట్రెండింగ్గా మూవ్ అవుతుంది కదా, వాటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. చక్కగా మీరు బ్లౌజ్ సెలెక్ట్ చేసుకుని తర్వాత శారీ పెరప్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. మనం డిజిటల్ ప్రింటెడ్ కాబట్టి వాటికి నెంబర్ ఆఫ్ ఫ్లవర్స్ ఉంటాయి కాబట్టి మనం శారీ ఎలా పెరప్ చేసినా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. చాలా బల్క్లో స్టాక్ అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నారండి.
ఇదైతే ఎంత బాగుందో చూడండి, అసలు చాలా దగ్గరగా ఉంది కలర్, కాంట్రాస్ట్ లేకుండా.
రీసెలర్స్ ఎవరన్నా కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఇట్లా కాంట్రాస్ట్ కలర్లో కావాలనుకున్న పేరప్ చేసుకోవచ్చు అండి. మీకు బ్లౌజ్ సెలెక్ట్ చేసుకొని ఫ్లోరల్స్ ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా బ్లౌజ్ సెలెక్ట్ చేసుకుని తర్వాత మీరు శారీ సెట్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ప్రస్తుతానికైతే బోర్డర్ కలర్ మ్యాచింగ్తో పేరప్ చేశారు.
థిక్ కాంట్రాస్ట్లు కూడా ఉంటాయండి. అంటే బోర్డర్ కలర్తో బ్లౌజ్ వచ్చింది అనుకోండి బాగోదు కదా, ఇలా థిక్ కాంట్రాస్ట్ కూడా బాగుంటుంది.
ఇలా కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. ఈ శారీస్ ఏమైనా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఏ కలర్ కావాలో దాన్ని మీరు మార్క్ చేసి పెట్టినట్లయితే ఓపెన్ పిక్ పెడతారండి. అట్లాగే మీకు శారీ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇంకా మీరు కస్టమైజ్ చేసుకోవాలనుకున్నా సరే మీరు ఒకసారి అయితే వాట్సాప్ కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ మోడల్స్తో చాలా రీజనబుల్ ప్రైస్తోనే మనకి ఈ శారీస్ అన్నీ కూడా ఉన్నాయండి శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్లో. నెక్స్ట్ ఇంకో మోడల్ ఉంది, దాన్ని కూడా చూసేద్దాం.
ఇదిగోండి మ్యామ్, ఇది వచ్చేసి ఓని అనమాట. లెహంగా సెట్కి ఓని 3 మీటర్స్ వస్తుంది. చూసారు ఎంత బాగుంది.
డిజిటల్ ప్రింటెడ్ ఓని 3 మీటర్స్ ఉంది. కృష్ణ థీమ్ అండి, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుందండి. ఓని అయితే 3 మీటర్స్ ఉంటుంది. దీనికి ఎట్లా పేరప్ చేశారండి లెహెంగా?
ఇదిగోండి,
ఈ లెహెంగా డీటెయిల్స్ ఏంటండి?
ఇది వచ్చేసేసి 4.5 ఉంటుందండి.
4.5 మీటర్స్.
4.5 మీటర్లు లంగా ఉంటుంది, 3 మీటర్స్ ఓని ఉంటుంది.
ఓకే, బ్లౌజ్ మనం దీంట్లోనే సెల్ఫ్ తీసుకోవచ్చు.
దీంట్లోనే సెల్ఫ్ వస్తుంది అనమాట.
మనకి గ్యారా ఎక్కువ కావాలంటే అది అట్లా ఉంచేసి వేరే అయినా
ఏమన్నా కాంట్రాస్ట్ కానీ మనకు కావాల్సింది, లేకపోతే ఇప్పుడు వర్క్ బ్లౌజెస్ వస్తున్నాయి కదా, అలా అన్నా మన ఇష్టం అది.
అలా అయినా పేరప్ చేసుకోవచ్చు. ఇది లెంత్ వైజ్ అయితే 4.5 మీటర్స్ వస్తుంది.
అవును మ్యామ్. ఈ హ్యాండ్స్ వర్క్ అన్నా మేము బోర్డర్ తీసుకుంటామన్నా అది తీసుకున్న వాళ్ళ ఇష్టం అది.
ఓకే, సరిపోతుంది. ఓకే, ఎంతండి కాస్ట్? ఎంత?
ఇది వచ్చేసి 3700 మ్యామ్.
3700 రూపీస్లో డిజిటల్ ప్రింటెడ్ ఓనీ 3 మీటర్స్ ఓనీతో మనకి mangalagiri pattu లెహెంగా సెట్ అండి. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాము. కాస్ట్ అయితే రీజనబుల్గా ఉందండి. మనకి ప్రింట్స్ అన్నీ కూడా కొత్తగా వచ్చాయి కాబట్టి అప్డేట్ చేస్తున్నాను, చూసేద్దాం.
ఇదిగోండి మ్యామ్, వీటిలో ఉన్న కలర్స్ అన్నీ ఇవేనండి. లెహంగా సెట్ 3 మీటర్స్ వస్తుంది, లంగా వచ్చేసి 4.5 వస్తుందండి. అది బ్లౌజ్ అనేది మన ఇష్టము
కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
అది. వీటిలో కలర్స్ అన్నీ చాలా బాగుంటాయండి.
బోర్డర్స్ కూడా వేరియేషన్ అయితే ఉంది, మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. చక్కగా మంచి రీజనబుల్ కాస్ట్లోనే వస్తున్నాయి కాబట్టి మీరు తీసుకోవచ్చండి. ముందుగానే మనం తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవాలి కాబట్టి మీరు దుప్పట్టా సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి మీరు లెహెంగాస్ అయినా తీసుకోవచ్చు. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. Single sari, single dress material, single lehenga set ఎట్లా అయినా కూడా శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్లో మనకి ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తాయండి. ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో చూసిన ప్రతి మోడల్ కూడా సూపర్ హైలైట్గానే ఉన్నాయండి. మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off.